అవని వాళ్ళ ఇంటికి పోలీసులు వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి పోలీసుల వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం ఇక్కడ ప్రణతి అంటే ఎవరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రణతి అయితే నేనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఎందుకు ప్రణతిని అడుగుతున్నారు అని చెప్పేసి అయితే ఆ పోలీస్ ఆఫీసర్ని అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం వాళ్ళ అమ్మ నాన్నలు ప్రణతిని తీసుకొని రమ్మన్నారు, అందుకే ఇప్పుడు ప్రణతిని తీసుకుని వెళ్ళడానికే ఇక్కడికి వచ్చాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ప్రణతి ఇక్కడి నుండి ఎక్కడికి రాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి మాత్రం లేదు వదిన, నేను ఇక్కడి నుండి మా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి మాత్రం అవును వదిన, నేను మా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను, మా అమ్మ నాన్నలతో ఉండాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ప్రణతి ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి మాత్రం నేను మీతో రావాలనుకుంటున్నాను, మా ఇంట్లో దింపేయండి అని చెప్పేసి అయితే పోలీస్ ఆఫీసర్కి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం సరే రా అని చెప్పేసి అయితే అంటూ తన కారులో ఎక్కించుకొని అక్షయ్ వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ప్రణతి రావటం చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇదేంటిది ఇలా వచ్చేసింది పిలవగానే అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న ప్రణతిని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో కమల్ ప్రణతి దగ్గరికి వచ్చి ప్రణతి నువ్వు వచ్చేసావా, అమ్మా నాన్న అన్నయ్య అందరూ రండి, ప్రణతి వచ్చేసింది అని చెప్పేసి అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ప్రణతి దగ్గరికి వచ్చి తనని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ప్రణతి ఇలా వచ్చింది అని వచ్చేసింది అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ప్రణతి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం వాళ్ళ ఇంటికి వచ్చి ఏంటి ఇప్పుడు ఏం జరగబోతుందా అని చెప్పేసి అయితే బయట నుండే చూస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.